అందరికీ నమస్కారం. నేను మీ Bhaskar. Welcome to Y B R Education Telugu. మరి ఇండియన్ ఎకానమీ చిరంజీవి సార్ నిర్వహించే గ్రూప్ టూ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించి ఈరోజు అయితే టెస్ట్ టూని అయితే కండక్ట్ చేయడం జరిగిందండి. సో దీనికి సంబంధించి ఈరోజు మనం ఇండియన్ హిస్టరీ, ఇండియన్ సొసైటీకి సంబంధించి ఎటువంటి ప్రశ్నలు వచ్చాయో దానికి సంబంధించి కీ కోసం మాట్లాడదామండి. సో మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రమా, నాకు మరింత సపోర్టివ్గా ఉంటుంది. అలానే మీకు మన WhatsApp Channel Link కూడా పెడతానండి. సో ఎవరైతే ఆఫ్లైన్కి వచ్చి ఎగ్జామ్ రాయలేకపోతున్నారో వారు ఆన్లైన్లో ఎగ్జామ్ రాయొచ్చండి. సో ఒకసారి మనం కీ చూద్దామండి. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వానిలో ఏ సైనిక కూటమిని ఫ్లవర్ ఆఫ్ ఆర్మీ అని పిలుస్తారని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే అశ్వదళం అండి. సో రెండో క్వశ్చన్ చూద్దామండి. రెండో క్వశ్చన్ ఏమి ఇచ్చారంటే మొఘల్ కాలంలో మలికానా అనున్నది ఒక పన్ను భాగం, అయితే క్రింది వానిలో ఇది దేనికి సంబంధించింది అని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే భూ ఆదాయం అండి. సో మూడో క్వశ్చన్ చూద్దాం. మున్సబ్దారీ విధానం గురించి సరికాని వాక్యం గుర్తించండి అని అడిగారండి. సో దీనికి సంబంధించి నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు. దీనిలో సరికాని వాక్యం ఏది అంటే రెండు వేల ఐదు వందల జాత్ కన్నా ఎక్కువ హోదా కలవారిని అమీర్ అనేవారు. దానికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మూడు అండి. సో నాలుగో క్వశ్చన్ ఆన్సర్ చూద్దామండి. మొఘల్ కాలంలో ప్రముఖ నగరాలు, ప్రసిద్ధి చెందిన పరిశ్రమలు జతపరచమని ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఒకటండి, బీడిఏసి అండి. సో చూడండి, జాన్పూర్ దేనికి ప్రసిద్ధి అంటే తివాచికి ప్రసిద్ధి అండి. సో కాశ్మీర్ దేనికి ప్రసిద్ధి అంటే కాగితంకి ప్రసిద్ధి అండి. ఔరంగాబాద్ దేనికి ప్రసిద్ధి అంటే పంచదారకు ప్రసిద్ధి అండి. ఒరిస్సా దేనికి ప్రసిద్ధి అంటే సిల్క్ వస్త్రాలకు ప్రసిద్ధి అండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. సంస్కృత భాష నుంచి పారసీక భాషలో అనువదింపబడిన గ్రంథాలలో క్రింది వాటిలో సరికాని అంశమును గుర్తించండి అని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే లీలావతి తోడర్మల్ అండి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే రెండు అండి. సో సిక్స్త్ క్వశ్చన్ చూద్దాం. అక్బర్ మత విధానానికి అక్బర్ మత విధానానికి సంబంధించి సరికానిది ఏది అని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూద్దామండి. సో ఏంటంటే ఆన్సర్ మూడు అండి. బహుదేవతారాధన మూల సూత్రంగా పదిహేను వందల ఎనభై రెండులో దీన్ హి ఇలాహి అనే నూతన మతాన్ని స్థాపించాడు. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మూడు అండి. సో ఏడో క్వశ్చన్ చూద్దామండి. క్రింది వాటిలో సరికాని జతను గుర్తించమని అడిగారండి. సో దీనికి సంబంధించి అంటే మొఘల్స్ కాలంలో ఉన్నటువంటి రాజుల కోసం వారి సమాధుల కోసం ఇచ్చారండి. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే షాజహాన్ సమాధి అండి. ఇక్కడ లాహోర్ ఇచ్చారు. సో లాహోర్ కాదండి ఇది. సో నెక్స్ట్ <clears throat> ఎనిమిదో క్వశ్చన్ చూద్దాం. క్రింది వాటిలో సరిగా జతపరచిన దాన్ని గుర్తించండి అని ఇచ్చారండి. సో దీనికి ఒకసారి మన ఆన్సర్ చూసినట్లయితే ఒకసారి ఆప్షన్స్ ఏమి ఇచ్చారు చూద్దామండి. మీర్ బక్షి సైనిక అధికారి ఇచ్చారు. మోహతాసిబ్ ప్రజానైతిక విలువల పర్యవేక్షణ ఇచ్చారు. ఫౌజ్దార్ అని ఇచ్చారు, సర్కారు విభాగ అధి అధికారి. అమల్ గుజార్ అని ఇచ్చారండి, ఫిరంగిదళ అధిపతి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే అమల్ గుజార్ అండి. సో ఆన్సర్ మనకు ఫోర్ ఆప్షన్ అవుతుందండి. సో నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్ చూద్దాం. మొఘల్ కాలం నాటి మొఘల్ కాలం నాటి చిత్రలేఖనంకు సంబంధించి కానిది గుర్తించండి అని అడిగారండి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫోర్త్ అండి. మొఘల్ చిత్రలేఖనం ప్రధానంగా మతపరమైనదండి. సో నైన్త్ క్వశ్చన్ ఆన్సర్ ఏంటంటే మనకు ఫోర్త్ అండి, ninth question. So next tenth question చూద్దామండి.
మొఘలులు వాస్తుశిల్పం లక్షణాల్లో సరికానిది గుర్తించండి అని ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫోర్త్ అండి. సో ఎర్రకోటలోని మోతీ మసీదును షాజహాన్ నిర్మించాడు. సో దీనికి సంబంధించి ఆన్సర్ ఏంటంటే ఫోర్త్ అండి. సో పదకొండు క్వశ్చన్ చూద్దామండి. నలయర దివ్య ప్రబంధం అనగా అని ఇచ్చారండి. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సెకండ్ అండి, అల్వార్ కీర్తనల సంకలనం. సో పన్నెండు క్వశ్చన్ చూద్దామండి. సో ఎసెట్ రీజన్ ఇచ్చారండి. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ అండి. సో ఏంటంటే ఏ ఆర్లు సరైనవి, ఏ ఆర్ ఏ ఆర్ సరైనవి ఎవరినండి. సో పదమూడు క్వశ్చన్ చూద్దామండి. జతపరచమని ఇచ్చారండి. సో ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, ప్రతిసారి ఎగ్జామ్లో అడుగుతుంటారండి. అద్వైతం ఎవరండి? ఆది శంకరాచార్యులు. విశిష్టాద్వైతం రామానుజాచార్యులు. ద్వైతం మధ్వాచార్యులు. ద్వైతాద్వైతం నింబార్కనండి. ఇది సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే A B C D correct answer అండి. సో ఫోర్టీన్త్ క్వశ్చన్ చూద్దామండి. సూఫీ ఉద్యమానికి సంబంధించిన సరికానిది సరికాని వాక్యం గుర్తించమని ఇచ్చారండి సూఫీ ఉద్యమానికి సంబంధించి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే మనకు థర్డ్ ఆప్షన్ అండి. ఏ టీచర్ ఒకసారి చూద్దాం థర్డ్ ఆప్షన్. సో ఆ క్వాజా హజరత్ నిజాముద్దీన్ ఔలియాను ప్రజలు ముద్దుగా గరీబ్ నవాజ్ అని పిలిచేవారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మూడు అండి. సో ఫిఫ్టీన్త్ క్వశ్చన్ చూద్దాం. శివాజీ పరిపాలనకు సంబంధించి సరికానిది గుర్తించమన్నారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫోర్త్ అండి. తన రాజ్యాన్ని ఎనిమిది రాష్ట్రాలుగా విభజించాడనేది దీనికి కరెక్ట్ ఆన్సర్ అండి. సో సిక్స్టీన్త్ క్వశ్చన్ చూద్దాం. మరాఠీల పాలనలో సర్దేశ్ముఖి అనగా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే మనకు ఆదాయంపై విధించిన పన్ను అండి. సో నెక్స్ట్ పదిహేడు క్వశ్చన్ చూద్దామండి. సూరత్ వద్ద వ్యాపార కేంద్రం ఏర్పరిచిన విదేశీ దేశం ఏదని అడిగారండి. సో దీనికి సంబంధించి ఆన్సర్ ఏంటంటే పోర్చుగల్ అండి. ఒకటో ఒకటో ఆప్షన్ కరెక్ట్ అండి. సో నెక్స్ట్ అధికారిక రికార్డుల అధికారిక అధికారిక రికార్డుల ప్రస్తావనలో సంప్రదింపులు అని వేటిని అంటారు? సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ అండి, బెంగాల్లో ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క అన్ని రకాల లావాదేవీలు. సో ఆప్షన్ ఫస్ట్ అండి. సో నైన్టీన్త్ క్వశ్చన్ చూద్దామండి. ఈ క్రింది వానిలో సరైన దాన్ని గుర్తించండి ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మూడు అండి. ఏంటంటే బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి అనుమతి లభించింది పదహారు వందలు డిసెంబర్ ముప్పై ఒకటి మొదటి ఎలిజబెత్ అండి. సో దీనికి సంబంధించి సరైన దాన్ని గుర్తించమన్నారండి. ఇది కరెక్ట్ అండి. సో ఆన్సర్ మనకు మూడు అండి. సో నెక్స్ట్ ట్వంటీ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వాటిలో క్రింది వాటిని జతపరచండి ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సెకండ్ అండి. సెకండ్ ఏంటంటే A four B one C two D three అండి. సో ఒకసారి మీరు చూసుకోండి. So next twenty one question చూద్దామండి. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుకు సంబంధించిన ఫలితాల్లో సరికానిది గుర్తించండి అడిగారండి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మూడు అండి. సో భవిష్యత్తులో సాంఘిక సంస్కరణ ఉద్యమానికి ఇది ప్రేరణ ఇచ్చింది అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. సో ఆప్షన్ మూడు. నెక్స్ట్ ఇరవై రెండు క్వశ్చన్ చూద్దామండి. బ్రిటిష్ పాలన యొక్క ఆర్థిక ప్రభావాలకు సంబంధించి సరైన దాన్ని ఎన్నుకోమని ఇచ్చారండి. సో ఇరవై రెండు క్వశ్చన్ దీని యొక్క ఆన్సర్ ఏంటంటే పైవన్నీ అండి, ఫోర్త్ ఆప్షన్ వస్తుంది. సో నెక్స్ట్ ఇరవై మూడో క్వశ్చన్ చూద్దామండి. బ్రిటిష్ వారు విజయం పొందుటకు ఫ్రెంచ్ వారు పతనం ఒకటికు దోహదపడిన అంశం ఏదని ఇచ్చారండి. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫోర్త్. ఒకసారి చూద్దాం ఫోర్త్.
ఫోర్త్ ఆప్షన్ చూద్దామండి. ఫ్రెంచ్ వారు వ్యాపార స్థావరాల ఏర్పాటుకు ప్రాధాన్యతనిచ్చి సైన్యం బలోపేతానికి కృషి చేయలేదు. సో నెక్స్ట్ ఇరవై నాలుగు క్వశ్చన్ చూద్దామండి. వాళ్ళలో ఏ ఒక్క నాయకుడైనా శక్తివంతుడై పరాక్రమిస్తే మేము నిష్కృతి లేని రీతిలో నష్టపోయే వాళ్ళం అని పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటును సందర్భంలో వ్యాఖ్యానించింది ఎవరని అడిగారండి. సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే జాన్ లారెన్స్ అండి, first option. So twenty fifth చూద్దామండి. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు విఫలమవడానికి ఈ క్రింది వాటిలో సరికాని కారణాన్ని గుర్తించండి అని ఇచ్చారండి. సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే గుర్ఖాలు సిక్కులు తిరుగుబాటులో పాల్గొనడం అండి. సో ట్వంటీ సిక్స్ చూద్దామండి. పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుకు సంబంధించి అని ఇచ్చారండి. కోడ్ను ఉపయోగించి సరైన దాన్ని ఎన్నుకోమన్నారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఏబిసి అంటే అంటే మనకు ఆన్సర్ రెండు అవుతుందండి. సో నెక్స్ట్ ఇరవై ఏడు చూద్దాం. ఈ క్రింది వాటిలో కాలాన్ని క్రమంలో అమర్చండి అని ఇచ్చారండి. కోడ్ను ఉపయోగించి అమర్చండి ఇచ్చారు. సో ఒకసారి మనం చూద్దామంటే దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే బీడీఏసీ అండి. సో బీడీఏసీ కాబట్టి మనకు ఆప్షన్ ఏమవుతుందంటే సెకండ్ అవుతుందండి. సో ట్వంటీ ఎయిత్ క్వశ్చన్ చూద్దామండి. బ్రిటిష్ వారి కాలంలో చేతి వృత్తులు హస్తకళల వినాశనానికి కారణం కానిది గుర్తించండి అని ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మూడు అండి, హస్త కళాకారుల్లో నైపుణ్యం తగ్గుట అండి. సో ట్వంటీ నైన్త్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వాక్యాలను పరిశీలించండి అని ఇచ్చారండి. క్రింది వాక్యాలను పరిశీలించండి అని ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కోడ్ను ఉపయోగించి సరికాని దాన్ని ఏంటంటే కోడ్ను ఉపయోగించి సరికాని గుర్తించండి అడిగారండి. సో దీనికి సంబంధించి ఆన్సర్ ఏంటంటే ఏబిడీలు మాత్రమే సరైనవండి. సో ఆప్షన్ ఒకటి వస్తుంది మనకు. నెక్స్ట్ ఈ క్రింది వాటిని జతపరచండి ఇచ్చారండి. సో కోడ్ను ఉపయోగించి జతపరచమన్నారండి. దీనికి సంబంధించి ఆన్సర్ ఏంటంటే మనకు ఫోర్త్ అండి, A three B four C one D two అండి. సో థర్టీ వన్ క్వశ్చన్ చూద్దామండి. థర్టీ వన్ క్వశ్చన్ ఏమి ఇచ్చారంటే Magna Carta of English education India పిలవబడేది ఏది అదే పిలువబడేది ఏది అని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే వుడ్స్ నివేదిక అండి. సో ముప్పై రెండు క్వశ్చన్ చూద్దామండి. క్రింది ముస్లిం ఉద్యమాలు జతపరచని ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు చూద్దాం ఆప్షన్స్ ఏమి ఇచ్చారో ఒకసారి. మనకి ఏమి ఇచ్చారు ఆప్షన్స్ అంటే A three B two C four. So దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ అండి. సో థర్టీ త్రీ క్వశ్చన్ చూద్దామండి. లార్డ్ రిప్పన్ కాలంలో సంభవించిన సంఘటన ఏది అని ఇచ్చారండి. సంభవ చూడండి క్వశ్చన్ బాగా చదవండి. లార్డ్ రిప్పన్ కాలంలో సంభవించిన సంఘటన ఏది? థర్టీ త్రీ మనకు ఆన్సర్ ఏంటంటే వెర్నాక్యులర్ ప్రెస్ యాక్ట్ తీసుకురావడం అండి. సో థర్టీ ఫోర్ చూద్దామండి. ఈ క్రింది వానిలో సరైన జతకానిది గుర్తించండి. సరైన జతకాందని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు రాధాస్వామి సత్సంగ్, జీజీ అగార్కర్. సో ఇదండి దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే థర్టీ ఫోర్ మనకు టూ అవుతుందండి. సో థర్టీ ఫైవ్ చూద్దాం. ఈ క్రింది ఐఎన్సీ సమావేశాలను జతపరచని ఇచ్చారండి. సో మనకు ఐఎన్సీ సమావేశాలు ఇచ్చారు, దీనికి సంబంధించి కోడ్ ప్రకారంగా జతపరచమన్నారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు సెకండ్ అవుతుందండి, A two B one C four D three అండి. So option second. Next thirty six, ఆధునిక భారతదేశ చరిత్రలో ఆధునిక సారీ ఆధునిక భారతదేశ మొట్టమొదటి జాతీయ కవిని ఎవరిని పిలుస్తున్నారు అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే హెన్రీ వివియన్ డిరాజియో అండి. సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మూడు అండి. సో ముప్పై ఏడు చూద్దామండి. క్రింది పుస్తకాన్ని జతపరచమన్నారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే మనకు ఫస్ట్ ఆప్షన్ వస్తుందండి, A four B three C one D two అండి. So thirty five thirty eight చూద్దామండి. ఈ క్రింది వానిలో ఏ తిరుగుబాటు గురించి బంకిం చంద్ర చటర్జీ తన నవల ఆనందమఠలో పేర్కొన్నారని ఇచ్చారండి. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలాసార్లు అడిగే క్వశ్చన్ అండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సన్యాసులు తిరుగుబాటు అండి. సో నెక్స్ట్ ఈ క్రింది వాటిలో తప్పు జతను ఎంచుకుని ఇచ్చారండి. కోడ్ను ఉపయోగించి తప్పు జతను ఎందుకోమన్నారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు మనకు ఏమవుతుందంటే బి బి మాత్రమే. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే టూ అంటే బి మాత్రమే అండి. నెక్స్ట్ నలభై కొంచెం చూద్దామండి. హిందూ సంఘటన ఉద్యమం చేపట్టిన నాయకులు, హిందూ సంఘటన ఉద్యమం చేపట్టిన నాయకులు అంటే అడిగారండి. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే లాల్ లజపతి రాయ్, మదన్ మోహన్ మాలవీయ అండి. సో ఫార్టీ వన్ చూద్దామండి. ఈ క్రింది బిడ్డను జతపరచని ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు నాలుగు అంటే A three B four C two D one అండి. సో ఆప్షన్ ఏమైందంటే ఫార్టీ వన్ ఏంటంటే మనకు ఫోర్త్ అవుద్దండి. సో నెక్స్ట్ అంజుమాన్ మహబత్ ఏ వతన్ అనే సంస్థ స్థాపించింది ఎవరండి. సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు టూ అవుద్దండి, సర్దార్ అజిత్ సింగ్ సంధు అండి. సో నెక్స్ట్ ఫార్టీ త్రీ చూద్దామండి. జాతీయోద్యమ కాలంలో సాహిత్యం కూడా ప్రజల్లో జాతీయ అభిమానాన్ని, చైతన్యాన్ని రేకెత్తించినవి. అయితే రచయితలు వారు కృషి చేసిన భాషల జతపరచని అడిగారండి. సో దీనికి సంబంధించి సరైనది ఎన్నుకోమన్నాడు. సో మనకు కోడ్ చూసినట్లయితే ఆన్సర్ ఏమైందంటే A four B one C two D three అంటే సో ఆప్షన్ మనకు వన్ అవుతుంది. సో ఫార్టీ ఫోర్ చూద్దామండి. క్రింది వాటిలో సరైన జతను గుర్తించండి అని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే కోడ్ను ఉపయోగించి సరైన జతను జతపరచమని చెప్పారండి. సో ఫార్టీ ఫోర్ సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సి మాత్రమేనండి. సో ఆప్షన్ త్రీ మనకు అవుతుంది. నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ చూద్దామండి. సో చూడండి, వాక్ స్వాతంత్రం, పత్రికా స్వేచ్ఛ జాతికి పుట్టుకనిస్తాయి, పెంచి పోషిస్తాయి అని తిలక్ తరచుగా అనడం వెనుక భారత జాతీయోద్యమం దీనికోసం పనిచేసిందని చెప్పవచ్చని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సెకండ్ అండి. సో పౌర హక్కుల రక్షణ కోసం. సో ఫార్టీ సిక్స్ చూద్దాం. క్రింది వానిలో కాలానుక్రమంలో అమర్చండి ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఒకసారి చూసినట్లయితే మనకు డిబిఏసి అండి, forty six answer one. Next చలో ఢిల్లీ నాకు రక్తాన్ని ఇవ్వండి నేను మీకు స్వాతంత్రం ఇస్తాను అన్నది ఎవరండి? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అంటే చాలాసార్లు అడిగింది. సో ఈజీగా ఉన్నా సరే మనకు ఆన్సర్ ఏంటంటే సుభాష్ చంద్రబోస్ అండి, రెండు answer. Next forty eight home rule ఉద్యమానికి సంబంధించి సరైన వాక్యం గుర్తించని అడిగారండి. So forty eight correct answer ఏంటంటే మూడు అండి. అమెరికాలో హోమ్ రూల్ ఉద్యమాన్ని చేపట్టింది లాలా లజపతి రాయ్ అని. సో దీనికి ఆన్సర్ ఏంటంటే మూడు అండి. సరైన వాక్యం గుర్తించమని అడిగారండి. సో ఒకసారి మనం చూడండి. నెక్స్ట్ మనకు ఫార్టీ నైన్ చూద్దాం. ఫార్టీ నైన్ ఫార్టీ నైన్ ఒకసారి చూద్దాం. ఈ క్రింది విప్లవ సంస్థలకు సంబంధించి జతపరచండి ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే మనకు A three B one C four D two అండి. సో ఇదండి ఆప్షన్ ఫస్ట్ అండి కరెక్ట్ ఆన్సర్. సో ఫిఫ్టీ నాయకులకు త్యాగమూర్తులకు ఉన్న లక్షణాలు గాంధీలో ఉన్నాయి. తన చుట్టూ ఉన్న సామాన్యులు ధీరులుగాను వీరులుగాను తీర్చిదిద్దగల అతీంద్రియ శక్తి ఆయనలో ఉందని గోఖలే ఈ సందర్భంగా గాంధీజీని కీర్తించారు అని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫోర్త్ అండి. సో ఏంటది, గాంధీ దక్షిణాఫ్రికా నుండి భారత్కు తిరిగి వచ్చాక హరిద్వార్ వెళ్ళినప్పుడు స్వాతంత్ర వెళ్ళినప్పుడు సామాన్య జనం అతన్ని చూడడం బారులు తీరడం అండి, చూడడానికి బారులు తీరడం. సో ఫిఫ్టీ వన్ చూద్దాం. సొసైటీ స్టార్ట్ అయింది. గృహహింస చట్టం రెండు వేల ఐదుకి సంబంధించి రెండు వేల ఆరులో ప్రత్యేక పథకాల నియమాలు ఏ మంత్రిత్వ శాఖ రూపొందించిందని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ అంటే స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ. సో ఫిఫ్టీ టూ చూద్దాం. మహిళా చట్టాలకు సంబంధించి సరైన క్రమం సరైన కాలక్రమం గుర్తు గుర్తించి క్రింది చట్టాలను వరుస క్రమంలో అమర్చండి ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఏబిఈసిడి అంటే ఆప్షన్ ఫోర్ వస్తుందండి. సో ఫిఫ్టీ త్రీ చూద్దాం. భారతదేశంలో బాల కార్మికుల సమస్యలను గుర్తించి అధ్యయనం చేసి వాటిని పరిష్కరించడానికి తగు సూచనలు ఇవ్వడానికి క్రింది కమిటీని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిందని ఇచ్చారండి. దీనికి దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే గురుపాద స్వామి కమిటీ అండి, option four. Next protection of children from sexual offence చట్టంకి సంబంధించి సరే ఇక్కడ ఏమంటే సరైన వాక్యాలు గుర్తించమనండి. సో దీనికి సంబంధించి ఏసీ మాత్రమే సరైందండి. సో ఈ చట్టం రెండు వేల పన్నెండు సంవత్సరం నవంబర్ పద్నాలుగు అమలులోకి వచ్చింది, ఇది కరెక్ట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ ఇది పద్దెనిమిది సంవత్సరాలు బి తప్పండి. నెక్స్ట్ బా బాధ్య బాలిక సంబంధించి తన మాటలో రికార్డ్ చేయాలి, ఇది రైట్ ఆన్సర్ అండి. సో డి తప్పండి. సో ఏఎస్సి మాత్రమే సరైనవండి. నెక్స్ట్ యాభై ఐదు క్వశ్చన్ చేద్దామండి. ఈ క్రింది వానిలో ఎవరికి పునర్వాసం కింద అధిక మొత్తంలో అందిస్తారని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే వెట్టి చాకరికి లోనైన బాలలు అండి, ఆప్షన్ ఫోర్. నెక్స్ట్ యాభై ఆరు చూద్దాం. మహిళా బిల్లుకి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించాలని అడిగారండి. సో యాభై ఆరు ఆన్సర్ ఏంటంటే మనకు ఒకసారి చూద్దాం. సరికాని వాక్యం అడిగారు కాబట్టి నారీ శక్తి వందన అధినియం పేరిట నిర్మలా సీతారామన్ లోక్సభలో ప్రవేశపెట్టారు. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అండి. యాభై ఏడు భారతదేశంలో బాల కార్మికులు వెట్టి చాకరీ కార్మికులుగా పనిచేస్తున్న వారి సంఖ్య అధికంగా ఉన్న రాష్ట్రాలు చెప్పమన్నాడు అండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు అండి. సో ఫిఫ్టీ ఎయిట్ చూద్దామండి. టేబుల్ ఇచ్చారు, అంశాలు పరిశీలించి సరైనదని ఎన్నుకోమన్నారండి. సో ఫిఫ్టీ ఎయిట్లో మనకు మనకి ఏముంటుందంటే ఏబీ సరైనవండి. సో ఆన్సర్ మనకి ఏమైందంటే మనకు మూడు అవుద్దండి, మూడు ఏబీ సరైనవి. నెక్స్ట్ ఫిఫ్టీ తొమ్మిది యాభై తొమ్మిది సారీ అంతర్జాతీయ కార్మికుల సమావేశం పంతొమ్మిది వందల ఎనభై మూడు ప్రకారం బాల కార్మికులు ఎన్ని రకాలుగా విభజించారని అడిగారండి. సో ఫిఫ్టీ నైన్ మనకి ఏమైందంటే ఐదు రకాలండి. సో ఆన్సర్ ఒకటండి. సో అరవై చూద్దాం. క్రింది పేర్కొన్న ఉద్యమాల్లో మహిళల ఆధిపత్యంలో జరగనివి గుర్తించండి అని ఇచ్చారండి. సో సిక్స్టీ మనకు ఆన్సర్ ఏమైందంటే మనకు చూడండి ఒకసారి ఏమి ఇచ్చారో. చిప్కో ఉద్యమం, మద్యపాన వ్యతిరేక ఉద్యమాలు, నక్సల్బరి ఉద్యమం, అలానే నర్మదా బచావో ఆందోళన ఇచ్చారండి. కోడ్ను ఉపయోగించి సరైన వాటిని ఎన్నుకోమని చెప్పారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఏబీడీ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. సో సిక్స్టీ వన్ చూద్దాం. భారతదేశంలో యువత నివేదికను ఏ మంత్రిత్వ శాఖ విడుదల చేస్తుందని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు ఒకటండి, కేంద్ర గణాంక కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ జాతీయ యువజన విధానం రెండు వేల పద్నాలుగు ప్రకారం భారతదేశంలో యువత వయసు అండి, చాలా ఇంపార్టెంట్ బిట్టు. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే fifteen to twenty nine years అండి. సో ఆప్షన్ త్రీ అవుతుంది. నెక్స్ట్ సిక్స్టీ త్రీ యువత ఉపాధి నైపుణ్యాభివృద్ధి పథకాలకు సంబంధించిన అడిగారండి. సో దీనికి సంబంధించి ఇచ్చారు. సో కోడ్ను ఉపయోగించి సరైన గుర్తించండి అడిగారండి, సరైన గుర్తించమని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు ఏబి అండి. సో ఏబి అంటే ఆప్షన్ మనకు ఫోర్త్ అవుతుందండి, sixty three. Next sixty four చూద్దాం. క్రింది అంశాల్లో దేన్ని మహిళ మరియు శిశు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ అమలు చేస్తుంది అని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే జాతీయ మొదటి బాలల విధానం అండి. సో సిక్స్టీ ఫైవ్ చూద్దాం.
క్రింది అంశాలను జతపరచని ఇచ్చారంటే ప్రభుత్వం యువత శాతం ఇచ్చారండి. సో దీనికి సంబంధించి సిక్స్టీ ఫైవ్ దాని ఆన్సర్ ఏమవుతుందంటే మనకు ఒకసారి ఆప్షన్స్ బట్టి చూసుకున్నట్లయితే మనకు A four B three C one D two అండి. సో ఆన్సర్ మనకు ఒకటి అవుతుంది సిక్స్టీ ఫైవ్. సిక్స్టీ సిక్స్ చూద్దాం. ఆ క్రింది వాటిలో యువత నిరసనకు సంబంధించి సరైనదని అడిగారండి. సో సిక్స్టీ సిక్స్ మనకు ఆన్సర్ ఏమైందంటే తప్పనిసరి డిమాండ్లు ఉండవు అండి. సో సిక్స్టీ సెవెన్ చూద్దామండి. సో మనకు అక్కడ సిక్స్టీ సిక్స్ ఏమైందంటే రెండు అండి. సిక్స్టీ సెవెన్ ఈ క్రింది వాటిలో దేశంలో బాల కార్మిక వ్యవస్థకు గల కారణాలు ఏమని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు ఫోర్త్ ఆప్షన్ అండి, ఏబీసీలు సరైనవి అండి. సో ఏబీసీలు సరైనవి. సిక్స్టీ సెవెన్ అంటే మనకు ఫోర్త్ ఆప్షన్ వస్తుందండి. సిక్స్టీ ఎయిట్ చూద్దామండి. ఢిల్లీ లెజిస్లేటివ్ అసెంబ్లీలో మొత్తం స్థానాల్లో ఒకటి బై మూడు వందల స్థానాలు తగ్గకుండా మహిళలకు రిజర్వేషన్ కల్పిస్తే క్రింది ఆర్టికల్ సవరించారండి. సిక్స్టీ ఎయిట్ మనకి ఏమవుతుందంటే two thirty nine A A two అండి, ఆప్షన్ వన్ వస్తుంది. సిక్స్టీ నైన్ చూద్దాం. క్రింది వాటిలో యువత పాల్గొన్న ఆందోళనలు లేవి అని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే మనకు సిక్స్టీ నైన్ ఆన్సర్ ఫోర్ వస్తుందండి, ఏబీడీలు మాత్రమేనండి సరైనవి. నెక్స్ట్ సెవెంటీ చూద్దాం, ఆప్షన్ ఫోర్ అండి. అది కొద్దిగా స్పీడ్గా చెప్తున్నా అంటే మనకు టైం లేదండి యాక్చువల్గా, అందుకోసమే స్పీడ్గా చెప్తున్నా, అనాలిసిస్ చేయలేకపోతున్నా, కొద్దిగా కీగా కీ మాత్రమే చెప్తున్నా. నెక్స్ట్ కస్తూర్బాయి గాంధీ బాలిక విద్యాలయం పథకం సంబంధించి అని అడిగారండి. సో దీనికి సంబంధించి కొన్ని వాక్యాలు ఇచ్చారు, సరైనదాన్ని ఎన్నుకోమనండి. సో దీనికి సంబంధించి డెబ్బై ఐదు ఆన్సర్ ఏంటంటే ఏబీసీ అండి. సో ఆప్షన్ మనకు త్రీ అవుతుందండి. మరి సెవెంటీ వన్ చూద్దామండి. షెడ్యూల్డ్ కులాలు షెడ్యూల్డ్ తెగల జాబితాలకు సంబంధించి సవరణలు మార్పులు చేర్పుల కోసం ఉద్దేశించిన కమిటీ ఏదని అడిగారండి. సో దీనికి సంబంధించి మనకు ఆన్సర్ ఏంటంటే లోకూర్ కమిటీ అండి, nineteen sixty five option three అండి. సెవెంటీ టూ చూద్దామండి. వన్ స్టాప్ సెంటర్ సంబంధించి సరికాంతి గుర్తించాలని అడిగారండి. సో డెబ్బై రెండు దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫోర్త్ అండి, ఓఎస్ఎల్ కేంద్ర రాష్ట్ర నిధులతో డెబ్బై ముప్పై నిష్పత్తిలో సమకూరుతుందని కరెక్ట్ ఆన్సర్ అండి. సో దీనికి సెవెంటీ టూ ఆన్సర్ మనకు ఫోర్ అండి. నెక్స్ట్ సెవెంటీ త్రీ చూద్దాం. అటిజం అటిజం ఉన్న పిల్లలకి ఈ క్రింది ఏ లక్షణాలు ఉంటాయని అడిగారండి. కోడ్ను ఉపయోగించి సరైన వాటిని గుర్తించమని చెప్పారండి. సెవెంటీ త్రీ మనం చూసుకున్నట్లయితే మనకు ఆప్షన్ ఏమైంది అంటే ఏబిసిడి అండి, త్రీ ఆప్షన్ అండి. సో నెక్స్ట్ సెవెంటీ ఫోర్ ఈ క్రింది వాటిలో ఏ కమిషన్ ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన తరగతుల ప్రజలకు రిజర్వేషన్ సౌకర్యాన్ని ఇరవై శాతం నుండి నలభై శాతం వరకు పెంచాలని అప్పటి రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఫార్సు చేసిందని అడిగారండి. ఓ సెవెంటీ ఫోర్ దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకి మురళీధర మురళీధరరావు కమిషన్ అండి. సో మనకి ఇక్కడ ఉందా లేదో చూద్దాం. సో ఆప్షన్ ఫోర్త్ అండి మనకు. నెక్స్ట్ డెబ్బై ఐదు జాతీయ ఎస్సీ కమిషన్ సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి అని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఈ కమిషన్లో ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్, ఐదుగురు సభ్యులు గలరు. దీనికి సంబంధించి ఆన్సర్ ఏంటంటే రెండు అండి. సెవెంటీ సిక్స్ చూద్దాం. క్రింది అంశాల్లో సరికాని జతను గుర్తించమని అడిగారండి. సో సెవెంటీ సిక్స్ ఆన్సర్ ఏంటంటే మనకు సఫాయి కర్మచారి రద్దు మరియు పునరావాస సౌకర్యం చట్టం రెండు వేల పన్నెండు అండి. సో దీనికి ఆన్సర్ ఏంటంటే మనకు ఫోర్త్ అవుతుందండి. సెవెంటీ సెవెన్ ఈ క్రింది అంశాలు జతపరచడం ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సెకండ్ అండి. చూసుకుంటే one C P two D R three A Q four B S అండి. సెవెంటీ ఎయిట్ చూద్దాం. ప్రస్తుతం ఉన్న వృద్ధులపై జాతీయ విద్యా విధానం జాతీయ విధానం ఏ సంవత్సరంలో ప్రకటించబడింది అడిగారండి. సెవెంటీ ఎయిట్ మనకు ఆన్సర్ ఏంటంటే నైన్టీన్ నైన్టీ నైన్ అండి. సో ట్రాన్స్జెండర్ వ్యక్తుల సంక్షేమం మరియు సమగ్ర పునరావాసం కోసం రాష్ట్ర ప్రభుత్వం క్రింది వాటిలో దేన్ని ప్రారంభించిందండి? సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే చిరునవ్వు అండి. సో ఆప్షన్ మనకు త్రీ అవుతుంది. సో నెక్స్ట్ ఎయిటీ క్వశ్చన్ చూద్దామండి. ఎయిటీ క్వశ్చన్ చూద్దాం. నేషనల్ కమిషన్ ఫర్ మైనారిటీకి సంబంధించి సరికాని గుర్తించమని అడిగారండి. ఎయిటీ క్వశ్చన్ ఆన్సర్ ఏంటంటే మనకు ప్రస్తుతం ఎన్సీఎం ఎన్సీఎం చైర్మన్ స్మృతి ఇరానీ గల దీని తప్పు అదేనండి. సో మనకు ఎనభై నాలుగు అవుతుందండి. ఎనభై ఒకటి చూద్దాం. క్రింది వాటిని జతపరచండి ఇచ్చారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు A four B three C one D two అండి. సో ఎయిటీ వన్ మనకి ఏమైందంటే త్రీ ఆప్షన్ అవుతుందండి. భారతదేశంలో చట్టబద్ధంగా కేంద్ర వక్ఫ్ కౌన్సిల్కు కేంద్ర ప్రభుత్వం ఏ సంవత్సరంలో ఏర్పాటు చేసిందని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే నైన్టీన్ సిక్స్టీ ఫోర్ అండి. సో ఆప్షన్ టూ అవుద్ది. ఎయిటీ త్రీ చూద్దాం. క్రింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఎయిటీ త్రీ. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే దేశంలో మొదటి హిజ్రా ప్రిన్సిపాల్గా నైన్టీన్ ఎయిటీ ఎయిట్న సబ్నం మైసీ నియమించ నియమించబడ్డారు. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఎయిటీ ఎయిటీ త్రీ ఫోర్ అండి. నెక్స్ట్ సమీకృత బాలల అభివృద్ధి సేవల పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అండి, option one. So eighty five చూద్దాం. క్రింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి అడిగారండి. సో ఇక్కడ మనకు ఆన్సర్ ఏమి ఇచ్చారు చూద్దాం. Eighty five eighty five eighty five eighty five సరికాని దాన్ని గుర్తించమనండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మరియు పోషణ ప్లస్ పథకాలు సెవెన్ నైన్ అంటే ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు ఏర్పడింది. సో దీనికి సరైన సరైన ఆన్సర్ ఏంటంటే ఎయిటీ ఫైవ్ ఫోర్ అండి. సో ఎయిటీ సిక్స్ సామాజిక సంక్షేమ భవన్కు కేంద్రం ఏదని అడిగారండి. సో ఈ క్వశ్చన్ తరచుగా మనం వినే క్వశ్చన్ అండి. సో దీనికి సంబంధించి ఆన్సర్ ఏంటంటే యూకే అండి. ఎయిటీ సెవెన్ మైనార్టీ వర్గాలకు చెందిన విద్యార్థులకు ఈ క్రింది తెలపండి ఏ కోర్సులు చేయడానికి మౌలానా ఆజాద్ నేషనల్ ఫెలోషిప్ ఇవ్వడం జరుగుతుందని అడిగారండి. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఎంఫిల్ అండ్ పిహెచ్డి కోర్సులు అండి. సో ఎయిటీ ఎయిట్ చూద్దాం. దీనికి సంబంధించి ఆన్సర్ మూడు అండి. సో ఎయిటీ ఎయిట్ చూద్దాం. భారతదేశంలో మొట్టమొదటి చట్టబద్ధమైన జాతీయ మైనార్టీల కమిషన్ ఏ సంవత్సరంలో ఏర్పాటు చేసిన అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే నైన్టీన్ నైన్టీ త్రీ అండి. సో ఆప్షన్ త్రీ. భారత భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్స్ మైనార్టీల హక్కుల పరిరక్షణకు దోహదం చేస్తాయి అడిగారండి. సో ఎనభై తొమ్మిది ఆన్సర్ ఏంటంటే మూడు అండి. ఆర్టికల్స్ ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది, ముప్పై అండి. సో నైంటీ చూద్దాం. క్రింది అంశాలను జతపరచని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకు నైన్టీత్ ఒకసారి మనం చూసినట్లయితే A four B one C two D three అండి. సో నైంటీ త్రీ అండి. సో నైంటీకి వచ్చిన ఆన్సర్ ఏంటంటే త్రీ అండి. సో నైంటీ వన్ చూద్దాం. వికలాంగులను దివ్యాంగులు మొదటిసారిగా సంబోధించిన వారు ఎవరండి? సో దీని ఆన్సర్ ఏంటంటే నరేంద్ర మోడీ అండి. ఈ క్రింది వన్ జతపరచని అడిగారండి. సో నైంటీ టూ చూద్దామండి. దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే రెండు అండి. One D two C three B four A అండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే రెండు అండి, నైంటీ టూ. నైంటీ త్రీ చూద్దాం. రాజీవ్ గాంధీ మానవ సేవ అవార్డును ఏ రంగంలో అత్యుత్తమైన సేవలు అందించిన వ్యక్తులకు ఇవ్వడం జరుగుతుందండి? నైంటీ త్రీ ఆన్సర్ ఏంటంటే సెకండ్ అండి, బాలల అభివృద్ధి సంక్షేమ సంరక్షణ అండి. నైంటీ ఫోర్ చూద్దాం. National Institute of Rehabilitation Training and Research అనే సంస్థ ఎక్కడ ఉందని అడిగారండి. నైంటీ ఫోర్త్ ఆన్సర్ ఏంటంటే కటక్ అండి. సో నైంటీ ఫైవ్ చూద్దాం. ఈ క్రింది వాటిలో వయోవృద్ధుల సంక్షేమం కోసం పనిచేస్తున్న స్వచ్ఛంద సంస్థ ఏదని అడిగారండి. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే హెల్పేజ్ ఇండియా అండి. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది అంశాలను అధ్యయనం చేయని అడిగారండి. సో దీనికి సంబంధించి కోడ్ను ఉపయోగించి ఎన్నుకోమనండి. సో నైంటీ సిక్స్ ఆన్సర్ మనకి ఏమైందంటే ఏ మాత్రమే సరైందండి. సో మనకు సెకండ్ ఆప్షన్ అండి. అంతర్జాతీయ వయోవృద్ధుల దినం ఏ రోజు జరుపుకుంటారంటే సో ఇది నా అక్టోబర్ ఒకటి అండి. సో తొంభై ఏడు ఆన్సర్ ఏంటంటే నాలుగు అండి. సో తొంభై ఎనిమిది చూద్దాం. గిరిజన సమాజ అభివృద్ధికి సంబంధించిన అడిగారండి. కోడ్ను ఉపయోగించి సరైందని ఎన్నుకోమన్నాడు. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనకి ఏమైందంటే నైంటీ ఎయిట్ మనకి ఏమైందంటే కోడ్ను ఉపయోగించి సరైందని ఎన్నుకోమన్నాడు కాబట్టి నైంటీ ఎయిట్ ఏమైందంటే సి మాత్రమేనండి. సో నైంటీ నైన్ క్రింది వాటిలో రాష్ట్రంలో మరో రాష్ట్రంగా అభి అభివర్ణింపబడేవి ఏవని అడిగారండి. సో నైంటీ నైన్ ఆన్సర్ ఏంటంటే షెడ్యూల్ తెగల ప్రాంతాలండి. అంటే చూద్దామండి, ఎస్సీ ఎస్టీ అకృత్యాల నిరోధక చట్టాన్ని ఎవరు అమలు పరుస్తారని ఇచ్చారంటే దీనికి సంబంధించి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు అండి. సో అప్పుడైతే వన్ అవర్ చెప్పానండి, అప్పుడు టైం ఉండదు. ఇప్పుడు టైం కాస్త తక్కువ ఉండడం వల్ల ఏంటంటే ఓన్లీ క్వశ్చన్ కీ చెప్పడం జరిగింది. సో ఇదంతా అనాలిసిస్ అనేది ఖాళీగా ఉండేటప్పుడు ఖచ్చితంగా ఆ టాపిక్ సంబంధించి అనాలిసిస్ చేస్తాను మిత్రమా. ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. ఇది ఓన్లీ ప్రాథమిక కీ మాత్రమే. సో ఫైనల్కి మీకు రిలీజ్ అవుతుంది కాబట్టి దీనిలో ఏవైనా సరే మీకు లోటుపాట్లు ఉంటే కామెంట్ చేయండి మిత్రమా. సో ఖచ్చితంగా అది ఫైనల్ కీలో మనం యాడ్ చేద్దాం. Thank you thank you very much అండి.